చేసింది ఈమె కరెక్ట్గా కష్ట సందర్భంలో తోడుండాల్సి
అంటే ఆస్తి మీద అంత వ్యామోహం లేనప్పుడు ఈమె ఎందుకు ఇంక దేని మీద వ్యామోహం? పదవి వ్యామోహం కాకపోతే ఇంక దేనికోసం చెయ్యాలి?
అదే అంటుంది, పదవిదే వ్యామోహం అంటున్నా, ఆస్తి మీద వ్యామోహం కాదు, పదవి వ్యామోహం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తను అచీవ్మెంట్ ఏది అన్నకి అక్కడ ఇబ్బంది పెట్టాలి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. రీసెంట్‌గా చిన్నది అంటే సందర్భం వచ్చింది కాబట్టి ఆహ్, ఆ కుటుంబానికి బాగా సన్నిహితుడు రాము అందరికీ తెలుసు. రాము ఒక ఇంటర్వ్యూలో రీసెంట్‌గా ఇచ్చిన ఇంటర్వ్యూ పాతదేం కాదు. ఎందుకంటే షర్మిల బయటకు వచ్చేసిన తర్వాత పార్టీ పెట్టింది. ఆయన అన్నది ఏంటంటే ఒకానొక సందర్భంలో నేను అక్కడ ఉన్నప్పుడు అందరూ ఆడుకుంటుంటే jagan గారు షర్మిల స్నేహితులు అందరూ ఆడుకుంటుంటే వాళ్ళ దగ్గర తుపాకీ ఎక్కువ షూట్ చేసేవాడంట jagan. ఆహ్, అది కూడా మామూలు రబ్బర్ బుల్లెట్స్‌తో పెద్దగా గాయం ఏమవుతుంది కానీ తగులుతుంది అంతే. టమాటా నెత్తి మీద పెట్టి కొడుతుంటే అందరూ పారిపోయారంట, అది తప్పితే తలకు తగులుతుందని. షర్మిల మాత్రం వచ్చి టమాటా పెట్టించుకొని నా అన్న గురి నాకు తెలుసు, గురి తప్పనివ్వడు, ఖచ్చితంగా ఉంటుందని చేయించుకున్నాడంట. అంటే అన్నంటే అంత ప్రాణం చెల్లికి అని చెప్పే ప్రయత్నం రామ్ చేశారు అక్కడ. అటువంటిది ఈ వివాదాలని ఎలా చూడాలో నాకే అర్థం కావట్లేదు, అంత వివాదం ఉందా అన్న చెల్లెల మధ్య నాకే డౌట్ వస్తుంది అనేది ఆయన కొత్తగా రేజ్ చేసిన పాయింట్. ఇలాంటి సందర్భాల్లో నిజంగా ఇదంతా ఏమన్నా ఒక గేమ్ నడుస్తుందా, లేదంటే షర్మిల వెనక జగనే ఉండి చేయిస్తున్నారు అంటే రాజకీయాల్లో సహజం కదా, ఏదైనా జరగచ్చు కదా. ఒక కొత్త డౌట్ కూడా రేజ్ అవుతుంది, ఎలా చూడొచ్చు అసలు?
ఇక్కడ అది రెండో పాయింట్ నేను చెప్పలేను కానీ ఒకటి మాత్రం ఖాయం, షర్మిలకి అత్యంత క్లోజ్ పర్సన్, అత్యంత క్లోజ్ ఒక పర్సన్ నాతో మాట్లాడినటువంటి మాట ఏంటంటే, తెలంగాణలో.
ఉమ్, ఉమ్, ఉమ్.